Hello అండి, ముందుగా మీకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగలో ముఖ్యమైనది మనకి ఉగాది పచ్చడి అండి. ఉగాది పచ్చడి లేనిదే మనకు అసలు ఉగాది పండుగే ఉండదు. దానితో పాటు మనం కొన్ని రకాల నైవేద్యాలు కూడా చేసుకుంటామండి. అవేంటో నేను మీకు చూపిస్తాను ఈరోజు. ముందుగా ఫస్ట్ వచ్చేసి మనం ఉగాది పచ్చడితో స్టార్ట్ చేద్దామండి. ఉగాది పచ్చడి ఇది మనకి ఎంతో ముఖ్యమైనదండి. వీటి కోసం నేను ఫస్ట్ వచ్చేసి చింతపండు తీసుకున్నానండి. తర్వాత మామిడికాయ, తర్వాత ఉప్పు, మిరియాలు, వేప పువ్వు, అలాగే బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను ఒక కుండను తీసుకొచ్చుకున్నానండి, కొత్తది. దీనికి మొత్తం నేను పసుపు రాసేస్తున్నాను. మనం ఉగాది పచ్చడి ఎంతో సాంప్రదాయబద్ధంగా చేసుకుంటాం కదండి. సో అందుకే నేను ఇలా ఒక మట్టి కుండను తీసుకొచ్చి దీనికంతా పసుపు పూసేసి ఇలా బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ఎవరి పద్ధతిలో వాళ్ళు చేస్తారండి ఉగాది పచ్చడిని. నేను ఇలా కుండలో చేద్దామని చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఒక ఇలా మనం దారం కట్టేస్తాం కదండి, మనం మట్టి కుండకి ఇలా ఒక పసుపు దారాన్ని కట్టేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి మనం తీపితో స్టార్ట్ చేద్దాం. అందుకే నేను బెల్లం తురుము వేసుకుంటున్నాను. తర్వాత పులుపు కోసం చింతపండు రసాన్ని అండి, కొత్త చింతపండునే వాడానండి నేను. ఆ తర్వాత వేప పువ్వును, వేప పువ్వులో ఉండే రెక్కలు ఉంటాయి కదండి, వాటిని మాత్రమే వేసుకోవాలి. పువ్వును అలాగే వేస్తే అది చేదొస్తుంది. తర్వాత కొంచెం మామిడికాయని ఫస్ట్ నేను తురుముకున్నానండి. తర్వాత చిన్న ముక్కలుగా కూడా వేస్తాను. ఫస్ట్ కొంచెం తురిమి వేశాను. తర్వాత ఉప్పు వేసానండి. ఆ తర్వాత వచ్చేసి కారం కోసము నేను మిరియాలని వాడుతున్నాను. మిరియాలని కచ్చాపచ్చాగా దంచేసుకున్నానండి. కొంతమంది మిర్చి కూడా వేస్తారు, కానీ నేనైతే మనం ఫస్ట్ నుంచి మనకు మిరియాలే కదా అండి, అందుకే నేను మిరియాలనే వేసుకున్నాను. ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది తీపి సుఖానికి, కారం కష్టం, పులుపు దుఃఖం, వగరు విచారం, చేదు నష్టం, ఉప్పు విధేయతకు చిహ్నాలుగా చెప్తారండి. నెక్స్ట్ వచ్చేసి మనము ప్రసాదం పాయసంని రెడీ చేద్దామండి. ఇది చాలా మనం పరమాన్నం టైప్లోనే ఉంటుంది, కానీ ఇది పరమాన్నం కాదండి. దీన్ని ఎక్కువగా తమిళనాడు సైడు అలాగా మనము టెంపుల్స్లలో పెడుతూ ఉంటారండి. అది ఎలాగో మీరు చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి ఈ ప్రసాదం పాయసం. దీని ప్రాసెస్ ఏంటో మనం చూద్దామండి. ఫస్ట్ కడాయి పెట్టేసుకున్నానండి. ఇందులో నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి వచ్చేసి 3 స్పూన్ల పెసరపప్పు తీసుకోవాలండి, పొట్టు లేనిది. దీని క్వాంటిటీ ఇలా తీసుకోవచ్చండి. ఒక కప్పు రైస్కి 3 స్పూన్ల పెసరపప్పు అండి. ఇలా వేసేసుకొని దీనిని మనము మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మొత్తం మనం లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము బాగా కలుపుతూ ఉండాలండి.
ఇది ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మొత్తం కలర్ అంతా చేంజ్ అయిపోయి స్మెల్ వచ్చేస్తుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి అంతా కలుపుతూ ఉండాలి. చూసారుగా కొంచెం కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు దీనిని మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి, చల్లారనిద్దాం. తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఈ రైస్, పెసరపప్పు, వీటన్నిటిని మిక్సీ బౌల్లో వేసేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా పట్టకూడదు, చాలా బరకగా మిక్సీ పట్టాలండి దీన్ని. చూసారుగా ఇలా పట్టేయాలండి. ఇలా చాలా బరకగానే పట్టాలండి, మెత్తగా అసలు పట్టకూడదు దీన్ని. చూసారుగా ఇలా మనం చేత్తో ఇలా అనగానే మనకి ఇలా బాగా ముక్కలు ముక్కలు తగలాలండి, అలా పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లో మనం పొడి చేసుకున్నాం కదా, దీన్ని వేసేసుకున్నాను. ఇది మొత్తం నేను ఒక కప్పు రైస్ కనుక 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం గ్యాస్ పైన పెట్టేసేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారుగా మన రైస్ వచ్చేసి కుక్ అయిపోయింది. దీనిని పక్కన పెట్టేసుకుందామండి కొద్దిసేపు చల్లారే వరకు. అందులోపు ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదండి స్టార్టింగ్లో, అందుకోసం ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీనికి హాఫ్ కప్పు వాటర్ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది మొత్తం వాటర్ని మొత్తం బెల్లంలో కరిగిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. నేను దీన్ని ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అదైతే చాలా హెల్తీ అని. సో చూసారుగా బాగా కరిగిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేద్దామండి ఇందులోకి. దీన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేద్దాం ఇలా. చూసారుగా ఇది బాగా మొత్తం కలిసిపోయిందండి బెల్లం. సో ఇప్పుడు మనము ఏం చేద్దామంటే మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్ని ఇందులో వేసేద్దాం. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుంటూ ఉండాలండి. దీన్ని మనము లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారుగా ఇది బాగా కుక్ అయిపోతుందండి ఈ బెల్లం సిరప్లో. మనం ఇలా అనగానే ప్యాన్కి అంటుకోవట్లేదు, సో ఇది బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసానండి. దీన్ని కూడా ఇలా మొత్తం కలిపేసుకుందాం మనం. ఇలా అంతా మొత్తం అంటుకునేలాగా మొత్తం అంతా కలిపేస్తున్నానండి.
ఈ ఉగాదికి చాలా ఏరియాలలో బొబ్బట్లు కూడా చేస్తారండి. నేను మాత్రం పాయసం చేస్తున్నాను. చూసారుగా, అంత కలిసిపోయింది. ఇప్పుడు వచ్చేసి కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇది నేను డ్రైది వాడాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాని తురుమును కూడా మీరు వాడచ్చు. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ వేయడం కోసం నెయ్యిని బాగా కాయించుకున్నాను. తర్వాత ఇందులో వచ్చేసి నేను ఆల్మండ్స్ని ఇలా హాఫ్ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి క్యాష్యూస్ కూడా వేసుకున్నాను అందులో. చూసారుగా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొన్ని కిస్మిస్ యాడ్ చేశాను. నెయ్యి వేడిగా ఉండడం వల్ల ఇవి కూడా అందులో బాగా వేగిపోయాయండి. ఇప్పుడు దీనిని వచ్చేసి మనం పాయసంలో వేసేసుకుందాం. చూసారుగా, మన పాయసం వచ్చేసి రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో మార్చుకుందాం. ఎంతో ఎమ్మె అయిన ప్రసాదం పాయసం రెడీ అయిపోయిందండి. ఈ ఉగాదికి మీరు ఈ పాయసాన్ని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు బొబ్బట్లు మనము పూర్ణం బూరెలే చేస్తాం కదండి, ఈసారి ఇలా స్పెషల్గా ఈ ఐటెం చేద్దాం మనం. చూసారుగా అండి, చాలా మంచిగా అసలుకి అలా అనగానే పొడి పొడిగా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ ఇంకో ఐటెం ఏంటో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి పెరుగన్నం అండి, అదే మన కర్డ్ రైస్. దీనికోసం నేను ముందుగా ఒక మూకుడు తీసుకుంటున్నానండి. ఈ మూకుడులో వచ్చేసి రైస్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిసేపు దీన్ని చల్లారనిద్దామండి ఇలా, ఎందుకంటే వేడి వేడి రైస్లో మనం పెరుగు వేస్తే బాగోదు. సో ఇలా చల్లారడం కోసం వేసాను. దీన్ని ఒక స్పూన్తో మనం మెత్తగా మ్యాష్ చేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో ఒక కర్డ్ వచ్చేసి తీసుకుంటున్నానండి. ఒక కప్పు కర్డ్ తీసుకుంటున్నాను. అలాగే ఇంకో కప్పుతో వచ్చేసి మిల్క్ అండి. అలాగే నేను ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కర్రీ లీవ్స్ వేసానండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని అంతా మనం ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా మొత్తం ఈవెన్గా అంతా మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. చూసారుగా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం నేను ఒక కడాయిలో ఇలా ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఇందులోనే మనం పోపు ఐటమ్స్ వేస్తున్నాను. అలాగే కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. తర్వాత మన కొన్ని జీడిపప్పులు వేసాను. ఇవన్నీ ఇలా మొత్తం బాగా ఫ్రై చేసేసుకొని, ఈ ఆయిల్ హీట్గా ఉంది కదండి, సో అందుకే అన్నీ ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని మనం రైస్లోకి వేసేసుకుందాం.
మరి మొత్తం ఇలా కలిపేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను పొమగ్రనేట్ విత్తనాలు మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. కర్డ్ రైస్లోకి పొమగ్రనేట్ చాలా టేస్టీగా ఉంటుంది కదా, సో ఇలా వేసాను. చూసారుగా, మంచి ఎంతో ఎమ్మె అయినా మన పెరుగన్నం కూడా రెడీ అయిపోయిందండి. చూసారుగా మన రెసిపీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.